మార్నింగ్ అండి. నేను doctor Shashwat, consultant pediatrician, Rainbow Children's Hospital, Visakhapatnam. Today on December 6th, 2025, we are launching this 24/7 pediatric emergency and OPD center. December 26th, 2020 నుంచి Rainbow Children's Hospital is giving services to all their patients.
అక్కడ అట్ అరిలోవా హిల్ సిటీ. చాలామంది పేరెంట్స్ రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, పీడియాట్రిక్ ఎమర్జెన్సీస్కి ఇక్కడ ఏదైనా సెంటర్ ఓపెన్ చేస్తే మాకు దగ్గరలో మేము ఇక్కడ ఒక ఎమర్జెన్సీ సెంటర్ ఉంటే మాకు చాలా ఈజీగా ఉంటుంది ఆ టైంలో రావడానికి. సో పీడియాట్రిక్ ఎమర్జెన్సీ అంటే ఎలాంటి ఎమర్జెన్సీస్ ఉంటాయి అంటే, డిఫికల్టీ బ్రీదింగ్ ఉంటుంది, అంటే ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడవచ్చు పిల్లలు, ఫిట్స్ రావచ్చు, హై ఫీవర్తో ఫిట్స్ రావచ్చు, లేదంటే వామిటింగ్స్, లూజ్ మోషన్ అయ్యి డిహైడ్రేషన్ రావచ్చు. ఇలాంటి కామన్ ఎమర్జెన్సీస్ క్యాటర్ చేయడానికి ఈ సెంటర్ మనం ఈ వైజాగ్ సిటీ సెంటర్లో మనం ఓపెన్ చేస్తున్నాము. ఈ ఎమర్జెన్సీ అంటే ఎవ్రీ సెకండ్ కౌంట్స్. పేషెంట్ ఆ care, we cannot stop the care because of any time. So every time is precious. So ఆ ప్రెషియస్ టైంలో మనం ర్యాపిడ్ టైమ్లీ స్పెషలైజ్డ్ కేర్ ఇవ్వడానికి ఈ సెంటర్ ఇప్పుడు ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము.
నమస్తే వైజాగ్. మన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ ఈరోజు చాలా సంతోషంగా ఒక గిఫ్ట్ వైజాగ్కు ఇస్తారు. What is that gift? That is ఈ center, Rainbow Children's 24/7 emergency and pediatric OPDs center opening ఈరోజు లాంచ్ అయింది. ఇక్కడ అన్ని పేరెంట్స్ వితౌట్ ఎనీ ఫియర్ రావచ్చు ఎప్పుడోనా, 24/7, full day, full night. వాళ్ళకు ఎక్స్పర్ట్ ట్రీట్మెంట్. పేషెంట్స్కో చిన్న పిల్లలు ఇక్కడ రావడానికో సరదా పడుతుంది. ఎందుకు? ఇక్కడ చాలా కంఫర్ట్గా డెకరేషన్ అండ్ చాలా nice full area, play ground లాగా కనిపిస్తుంది. వాళ్ళకు ఫీలింగ్ అవుతుంది. సో తొందరగా వాళ్ళు రికవర్ అయిపోతుంది. మన hospital main important preventive aspects of pediatrics అంటే పిల్లలకు ఎలాగా అంటే how to keep them healthy and happy is what we render, and మీ అందరికో అలాగా సలహా ఇస్తాను. So I'm Doctor Rajini Mukherjee, and I, on behalf of Team Rainbow, wish to have collaboration with the city of Vizag so that మీ అందరు ఇక్కడ రండి అండ్ మన ఎక్స్పీరియన్స్ తీసుకోండి.
నమస్కారం. నా పేరు డాక్టర్ నాగార్జున. నేను పిడియాట్రిషియన్ని. నేను రెయిన్బో హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈరోజు మీడియా ముందుకు రావడం గల కారణం ఏంటంటే, మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు రెయిన్బో 24/7 ఎమర్జెన్సీ సర్వీసెస్ సిటీలో కూడా నడుపుతున్నాము. సో ఎమర్జెన్సీ మన రెయిన్బోలో అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Neurology, paediatric intensivist, neonatology, allergy, ENT, చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. సో మీరు ఈ సర్వీసెస్ అన్నిటినీ ఉపయోగించుకోవాలని నా విన్నపము.